అసలు అద్భుతమైన ఐడియాలు ఎక్కడ్నుంచొస్తాయి? రండి, ఈరోజు మనం ఒక డిటెక్టివ్లా మారి ఆ రహస్యాన్ని ఛేదిద్దాం. కాబట్టి డిటెక్టివ్ టోపీని సిద్ధం చేసుకోండి, ఎందుకంటే మనం అవకాశాల వేటను మొదలుపెట్టబోతున్నాం.
చాలామంది ఏమనుకుంటారంటే గొప్ప ఐడియాలన్నీ మెరుపులా అలా సడన్గా వచ్చేస్తాయని. కాని అసలు నిజమేంటంటే అవి అదృష్టం వల్ల అసలు రావు. అవి తెలివిగా దాగి ఉంటాయి. మరి వాటిని ఎలా కనుక్కోవాలో మనమీరోజు తెలుసుకోబోతున్నాం.
మరి ఈ రహస్యాలను ఛేదించడానికి మన దగ్గరున్న ఆయుధమేంటి? అదే గ్యాప్ అనాలిసిస్. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడున్న వాటిలో ఏది మిస్ అవుతోంది లేదా ఏది సరిగ్గా పనిచెయ్యట్లేదు అని ఒక పద్ధతి ప్రకారం వెతకడమన్నమాట. అలా వెతికినప్పుడే మనకు దాగి ఉన్న అవకాశాలు బయటపడతాయి.
సరే, మనం మొదటి క్లూ కోసం వెతకడానికి రెడీనా? ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అవకాశాలు అదృష్టం మీద ఆధారపడి ఉండవు. అవి మనం గుర్తించాల్సిన కొన్ని నిర్దిష్టమైన గ్యాప్స్లో దాగి ఉంటాయి.
మొట్టమొదటగా మనం ఇప్పటికే మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్స్, సర్వీసెస్ మీదే ఫోకస్ పెడదాం. వినడానికి కొంచెం విచిత్రంగా ఉండొచ్చు, కానీ కొన్నిసార్లు అతిపెద్ద అవకాశాలు సమస్యలో కాదు, ఇప్పటికే ఉన్న సొల్యూషన్స్లో ఉండే లోపాల్లోనే దాగి ఉంటాయి.
ఇక్కడ మనం రెండు రకాల కీలకమైన గ్యాప్స్ని గమనించాలి. మొదటిది, అసలు ఒక ప్రోడక్ట్ ఏం చేయడం లేదు. రెండవది, అది చేసే పనిని ఎంత నాసిరకంగా చేస్తోంది. ఈ రెండు ప్రశ్నలే మనల్ని సరైన దారిలో నడిపిస్తాయి.
ఇప్పుడు మొదటి ఆధారం కోసం ఈ ప్రశ్నలు వేసుకుందాం. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న సొల్యూషన్స్ నిజంగా కస్టమర్ల సమస్యను మొత్తం తీరుస్తున్నాయా? లేదా ఏ అవసరాలు ఇంకా గాలికొదిలేశారు? చూడండి, ఈ ప్రశ్నలకు దొరికే సమాధానాలే మనల్ని కొత్త అవకాశాల వైపు తీసుకెళతాయి.
ఇక రెండో ఆధారం క్వాలిటీ లోపాలు. ఆలోచించండి, ఒక యాప్ స్లోగా లోడవ్వడం, ఒక వెబ్సైట్ పదే పదే క్రాష్ అవ్వడం, మనం రోజూ చూసే ఈ చిన్న చిన్న ఫ్రస్ట్రేషన్సే ఇన్నోవేషన్కి అతి పెద్ద అవకాశాలు. ఆ అసంతృప్తే ఒక కొత్త, బెటర్ సొల్యూషన్కి చాలా స్ట్రాంగ్ సిగ్నల్ అన్నమాట.
సరే, ఒక ప్రోడక్ట్లోని లోపాలను గుర్తించడం చాలా ఇంపార్టెంట్. కానీ కథ అక్కడితో అయిపోదు. ఇప్పుడు మనం మన ఫోకస్ని ఆ ప్రోడక్ట్ని వాడే మనుషుల వైపు మారుద్దాం. ఎందుకంటే ఎంత గొప్ప టెక్నాలజీ అయినా సరే అది మనుషుల జీవితాలను సింపుల్ చేయకపోతే వేస్ట్.
ఇప్పుడు యూజర్స్ విషయంలో మనం రెండు రకాల ఆధారాలు వెతుకుతాం. మొదటిది, అసలు కొంతమంది ఆ ప్రొడక్ట్ని ఎందుకు వాడలేకపోతున్నారు. రెండోది, దాన్ని వాడుతున్నవాళ్లు ఎందుకు దానితో ఇబ్బంది పడుతున్నారు. ఈ రెండింటి మధ్య తేడాను అర్థం చేసుకోవడంలోనే అసలు మ్యాజిక్ ఉంది.
ఇది చాలా సింపుల్ ప్రశ్నలా అనిపించొచ్చు, కానీ ఇది మన ఆలోచన విధానాన్నే మార్చేస్తుంది. మనం ఎవరికి అమ్ముతున్నాం అని ఆలోచించటం మానేసి, మనం ఎవర్ని వదిలేస్తున్నాం అని అడగడం మొదలుపెట్టినప్పుడు ఇన్నోవేషన్కి సరికొత్త దారులు తెరుచుకుంటాయి.
చూడండి, జనాల్ని దూరం పెట్టడానికి చాలా అడ్డంకులుండొచ్చు. ఉదాహరణకి, ఒక ప్రోడక్ట్ వాడటానికి మరీ కాంప్లెక్స్గా ఉండొచ్చు, లేదా దాని ధర అస్సలు అందుబాటులో ఉండకపోవచ్చు. కొన్నిసార్లు అది ఒక కల్చర్కి గాని లైఫ్ స్టైల్కి గాని సెట్ అవ్వకపోవచ్చు. ఈ అడ్డంకుల్ని తీసేయడమే అతిపెద్ద అవకాశం.
చాలామంది యూజర్ కంప్లైంట్స్ని కేవలం సమస్యలుగా చూస్తారు. కానీ మనం అలా చూడకూడదు. వాటిని ఇన్నోవేషన్కి దారి చూపే ఒక ట్రెజర్ మ్యాప్గా చూడాలి. ప్రతి కంప్లైంట్, ప్రతి ఫ్రస్ట్రేషన్ మనం సరిగ్గా ఎక్కడ బెటర్ చేయొచ్చో చూపిస్తున్న గైడ్స్ లాంటివి.
ప్రోడక్ట్, యూజర్ వీటిని లోతుగా చూశాం కదా. ఇప్పుడు మన భూతద్దాన్ని పక్కన పెట్టి మొత్తం మార్కెట్ను ఒక పెద్ద చిత్రంగా చూద్దాం. ఎందుకంటే కొన్నిసార్లు అతిపెద్ద క్లూలు మన కాంపిటేటర్స్ చేసే పనుల్లోనో లేదా మారుతున్న టెక్నాలజీలోనో దాగి ఉంటాయి. ఇక్కడ మనం మన చివరి రెండు చాలా చాలా ముఖ్యమైన గ్యాప్స్ని చూడబోతున్నాం. ఒకటి టెక్నాలజీ పరంగా వెనుకబడిపోవడం. ఇంకొకటి పోటీలో ఉండే బలహీనతలు. ఈ రెండు మార్కెట్లో భారీ మార్పులకు దారితీస్తాయి. టెక్నాలజీ అనేది వేగంగా ప్రవహించే నదిలాంటిది. నిన్నటి టాప్ సొల్యూషన్ రేపటికి పాతబడిపోవచ్చు. కొత్త టెక్నాలజీలు, కొత్త ట్రెండ్స్ వస్తున్నప్పుడు వాటితో పాటు వెళ్ళని పాత ప్రోడక్ట్స్ వెనకబడిపోతాయి. ఆ ఖాళీనే మనం ఫిల్ చేయాలి.
ఒక రేసులో అందరూ ఒకే స్పీడ్తో వెళ్తున్నప్పుడు, లేదా ముందున్నవాడు అలసిపోయి స్లో అయినప్పుడు, అదే కొత్త రేసర్కు గెలవడానికి బెస్ట్ టైం. మార్కెట్ కూడా అంతే. పోటీలో కొత్తదనం లేనప్పుడు, కాంపిటీటర్స్ అందరూ ఒకేలా ఉన్నప్పుడు, ఒక బెటర్ సొల్యూషన్ చాలా ఈజీగా ముందుకు దూసుకెళ్లగలదు.
ఓకే, మన డిటెక్టివ్ పని చివరి ఇంకా చాలా ఇంపార్టెంట్ స్టేజ్కొచ్చేసింది. మనం ఇప్పటిదాకా కలెక్ట్ చేసిన క్లూజ్ అన్నింటినీ కలిపి ఒక అద్భుతమైన ఐడియాగా ఎలా మార్చాలో ఇప్పుడు చూద్దాం.
ఇది చాలా సింపుల్. రెండే రెండు స్టెప్స్. ఫస్ట్, మనం కనిపెట్టిన గ్యాప్స్ అన్నింటిలో మనం యునీక్గా ఎక్కడ వాల్యూ యాడ్ చేయగలమో గుర్తించాలి. తర్వాత మన సొల్యూషన్ని మిగిలిన వాటికంటే భిన్నంగా, స్పెషల్గా నిలబెట్టేది ఏంటో క్లియర్గా డిఫైన్ చేసుకోవాలి. అంతే, మన ఐడియాకి ఒక రూపమొచ్చేసినట్టే.
సో మనం ఇప్పటిదాకా నేర్చుకున్నదంతా ఈ ఒక్క పవర్ఫుల్ క్వశ్చన్లోనే ఉంది. ప్రస్తుతం ఉన్న సొల్యూషన్స్లో ఉన్న ఏ గ్యాప్స్ మనకు కొత్తగా ఇన్నోవేట్ చేయడానికి అవకాశాలనిస్తున్నాయి? ఇది కేవలం ఒక ప్రశ్న కాదు, ఇది ఒక మైండ్ సెట్. ఇది మనల్ని సాధారణ ఆలోచనల నుండి అసాధారణమైన ఆవిష్కరణల వైపు నడిపిస్తుంది. చివరగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ప్రపంచాన్ని మార్చే అతిపెద్ద అవకాశాలు ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడవు. అవి మన కళ్ల ముందే, మన చుట్టూనే ఉన్నాయి. మనం రోజూ ఎదుర్కొనే సమస్యల్లో, ఫ్రస్ట్రేషన్స్లో, అసంతృప్తులలోనే దాగి ఉన్నాయి. మనం చెయ్యాల్సిందల్లా వాటిని సరైన దృష్టితో చూడటమే.